హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు పచ్చిమిరపకాయలు కోద్దామని వచ్చాను. రాండి చూద్దురు కానీ. కాయలు చూడండి ఎలా వచ్చాయో. మధ్యాహ్నం చేయలేదు. చేతితో నిండా వస్తున్నాయి. కట్ చేయాలి. ఇదే నేను మిరపకాయలు కట్ చేయడము. కొన్ని మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ కూడా వచ్చినాయి. నేను కొన్ని కట్ చేస్తాను. కాయలు అయితే ఇవి అయ్యాయి, పావు కిలోకు పైన అవినాయి. ఇక్కడ ఇది మందారం చెట్టు లోపలికి ఒక కాకర చెట్టు పడి మలిసింది. నేను ఈ మధ్య చూశాను. కాయలు కాసినాయి, చూద్దాం. చూపిస్తారండి. ఇక్కడ కాకర చెట్టు. ఇక్కడ ఒక కాయ ఉంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇంట్లో అయితే కొన్ని ఉన్నాయి, ఈరోజు అయితే ఇవే వచ్చినాయి. వాటికి బదులు ఇవి సరిపోతాయి అని కోసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.